ఎలక్ట్రిక్ వాహనాల కస్టమర్లకి సూపర్ న్యూస్ అంటే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. యాజ్ ఆఫ్ now 12 గంటల 20 నిమిషాల వరకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం అయితే లిథియం అయాన్ బ్యాటరీస్ మీద కస్టమ్ డ్యూటీని పూర్తిగా తొలగించడం జరిగింది. సో కస్టమ్ డ్యూటీ మొన్నటి వరకు లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్స్ మీద అయితే 11.2% గా ఉండేది. ఇప్పుడు దాన్ని కంప్లీట్ గా తొలగించడం వల్ల లిథియం అయాన్ బ్యాటరీ రేట్లు తగ్గబోతున్నాయి. ఎప్పుడైతే లిథియం అయాన్ బ్యాటరీ రేట్లు తగ్గుతున్నాయో electric scooter రేట్లు, electric bike రేట్లు, ఎలక్ట్రిక్ త్రీ వీలర్ రేట్లు, electric car రేట్లు కూడా తగ్గబోతున్నాయి. జస్ట్ ఎగ్జాంపుల్ గా తీసుకుంటే వాళ్ళ ఒక లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ 1,00,000 రూపాయలు ఉందనుకుందాం. ఇప్పుడు 11.2% కస్టమ్ డ్యూటీ తొలగించారు కాబట్టి 11,000 రూపాయలు తగ్గి మీకు 89,000 రూపాయలకి లభించేస్తుంది అనమాట. ఇది మనకి electric scooter కస్టమర్స్ కి మరీ అంత ఎక్కువ తగ్గించినట్టు కనిపించినప్పటికీ కొంతమేరకు డిఫరెన్స్ చూపిస్తుంది. వాళ్ళ లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్లు ఎలక్ట్రిక్ స్కూటర్లో దాదాపుగా 60,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. 60,000 రూపాయల బ్యాటరీ ప్యాక్ని కాస్త ఇప్పుడు 11% తగ్గింది అనుకోండి, అరౌండ్ ఒక 6,000 రూపాయలు తగ్గుతుంది. సో అలాగే మీకు ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద రేటు తగ్గుతుంది. ఎక్కువగా అడ్వాంటేజ్ వచ్చి electric car యూజర్స్కి అయితే బాగా అడ్వాంటేజ్ ఉంటుంది. కార్లో ఇంచుమించుగా 30 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ use చేస్తున్నారు. ఇలా మనం 30 కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ కి 4,50,000 ఖర్చు అయింది అనుకుంటే 4,50,000 రూపాయలు మనకి 11% తగ్గినట్టే కదా. సో అలా చూసుకున్న ఒక 40,000 వరకు మనకు తగ్గే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి బడ్జెట్లో అయితే ఎలక్ట్రిక్ వాహనాల కస్టమర్లకి యాజ్ ఆఫ్ now update వరకు అయితే ఒక మంచి వార్త అని చెప్పుకోవచ్చు. So lithium ion battery packs కొనుక్కున్న వాళ్ళకి మేజర్గా అడ్వాంటేజ్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు సెపరేట్ గా ఒక 20,000 రూపాయలు పెట్టి బ్యాటరీ కొన్న, ఒక 60,000 రూపాయలు బ్యాటరీ కొన్నా కూడా కొంచెం అమౌంట్ అయితే మీకు తగ్గబోతుంది. అలానే ఇంకా లేటెస్ట్ ఏమైనా అప్డేట్స్ వస్తే మన ఈవీ కుర్రాడు ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. రెండు లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం మన ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.